రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ జాతి చిన్నలకి, పెద్దలకి, మహిళా సోదరిమణులకి, అధికారులకి, అనధికారులకి, యువతకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma T V channel M D, Vishwakarma జాతి సేవకులు. త్వరలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని, కేంద్ర మంత్రులు, మన భారతదేశ ప్రధానమంత్రి గారిని కలిసే కార్యక్రమం పెట్టబోతున్నాం. దేనికోసం కలుస్తూ ఉన్నాం అనే విషయం తెలుసుకుందాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళు మన నిధులు దోసుకపోతుర్రు, మన నీళ్లు దోసుకపోతుర్రు, మన ఉద్యోగాలు దోసుకపోతుర్రు, మన ఉపాధి దోసుకపోతుర్రు, మన పదవులు దోసుకపోతుర్రు, మినిస్టర్లు వాళ్ళే అవుతుర్రు, ముఖ్యమంత్రులు వాళ్ళే అవుతుర్రు. పరాయి రాష్ట్ర ప్రాంతం వల్ల మనపైన ఏంది పెత్తనం అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం చేపట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కులవృత్తులు చేసుకునే వాళ్ళ బతుకులు కానీ, ఉద్యోగాలు చేసుకునేటటువంటి వ్యక్తుల బతుకులు కానీ ఏం మాత్రం మారలేవు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉన్నారు. ఉద్యోగాలేం కొత్త ఏం రాలే, వ్యాపారాలు మొత్తం దెబ్బతింటా ఉన్నాయి. దేనికోసం దెబ్బతింటున్నాయి? ఎక్కడ కూడా వ్యాపారంలో ఆంధ్ర వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు పోటీ కాదు, అడ్డంకి కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ కులవృత్తుల వాళ్ళకు కానీ అడ్డంకి ఎవడు అంటే రాజస్థాన్కి వెళ్ళి వచ్చినటువంటి పెట్టుబడిదారులు. ఈ పెట్టుబడిదారులు చేసి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినటువంటి వాళ్ళ వ్యాపారాలు మొత్తం దెబ్బతింటా ఉన్నాయి, కులవృత్తులు దెబ్బతింటా ఉన్నాయి. పరాయి రాష్ట్రం నుంచి రాజస్థాన్కి వెళ్ళి వచ్చి ఇక్కడ వ్యాపారాలు పెట్టి విపరీతంగా కిరాయిలు పెంచారు, విపరీతంగా అడ్వాన్సులు పెంచారు. పెంచి ఇక్కడ ఉన్నటువంటి కుల వృత్తులు దెబ్బతీస్తూ ఉన్నారు, వ్యాపారాలు దెబ్బతీస్తూ ఉన్నారు. అన్ని వ్యాపారాలలో చొరబడ్డారు. గతంలో బ్రిటిష్ వాళ్ళు బట్టల వ్యాపారం పేరు పైన వచ్చి ఇండియాను ఆక్రమించినట్టుగా ఈ రాజస్థాన్ వాళ్ళు కూడా కొన్ని సంవత్సరాలైతే ఈ తెలుగు రాష్ట్రాలను ఆక్రమించే స్థాయికి ఎదుగుతారు. రాజకీయాలలో కూడా చొరబడ్డారు.
కంప్లీట్గా ఇంకా డీప్గా కూడా రాజకీయాలలోకి చొరబడే అవకాశం కూడా ఉన్నది, వ్యాపారాలే కాకుండా. అందుకొరకే మేము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ భారతదేశ ప్రధానమంత్రిని కానీ ఒకటే కోరుతా ఉన్నాం, మేము పరాయి రాష్ట్రం వాళ్ళతో వ్యాపారాలలో ధీటుగా తట్టుకోవాలి అంటే మాకు ఉచితంగా డబ్బులు వద్దు. పావలా వడ్డీకి యాభై లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పియాలి. పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు అవసరం ఉన్న వాళ్ళకి పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వాళ్ళకి ఇప్పియండి. యాభై లక్షల నుంచి కోటి రూపాయలు అవసరం ఉన్న వాళ్లకు యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు బ్యాంకుల ద్వారా అప్పులు ఇప్పించండి. వ్యాపారాలు చేసుకొని నెల నెల బ్యాంకులకు కట్టుకోవడం జరుగుతుంది. ఇది వ్యాపారంగా ఎదగడానికి. ఇక పోలీసు వాళ్ళు అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన స్వర్ణకార వృత్తి చేసుకునే వాళ్ళను, బంగారం వ్యాపారస్తులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కొంతమంది పోలీసు వాళ్ళు కొనని వాళ్ళను ఇబ్బందులు పెట్టడము, అక్రమంగా బంగారాలు వసూలు చేయడము, డబ్బులు వసూలు చేయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. అలాంటివి జరగకూడదు, ఆ చట్టంలో మార్పు తేవాలి అనే విషయంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, భారతదేశ ప్రధానమంత్రి గారిని, కేంద్ర మంత్రులను కలిసే కార్యక్రమం. ఈరోజు దొంగ బాజప్త దొంగతనం చేస్తూ ఉన్నాడు, పోలీసు వాళ్ళకు పట్టుబడతా ఉన్నాడు, జైలు పోతా ఉన్నాడు, వస్తూ ఉన్నాడు, మళ్ళీ దొంగతనం చేస్తూ ఉన్నాడు, మంచి ఆస్తులు కొంటా ఉన్నాడు, జల్సాలు చేస్తూ ఉన్నాడు. వాడికి సరి అయిన శిక్ష పడకపోవడం వలన వారం రోజులు మా అంటే నెల లోపల బయటకు వస్తూ ఉన్నాడు, మళ్ళీ అదే పని చేస్తూ ఉన్నాడు. అందుకొరకే చట్టంలో మార్పు తేవాలి అంటున్నాం. వెండి బంగారం బిజినెస్ అంటే కొంటే తులానికి వెయ్యి రూపాయలు వస్తాయి, అమ్మితే తులానికి వెయ్యి రూపాయలు వస్తాయి. అది బిజినెసే గది. అందుకొరకు ఆ చట్టంలో మార్పు తేవాలి. కొన్నా అమ్మినా ఎలాంటి తప్పు లేదు. ఆ దొంగ దొరికితే ఆ దొంగ దగ్గర ఉన్నటువంటి ఆస్తులు వేలం వెయ్యండి, వాని ఇల్లు వేలం వేయండి, వాని భూమి వేలం వేయండి. వాని దగ్గర ఏం ఆస్తులుంటే ఆ ఆస్తులు అమ్మి రికవరీ ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడు దొంగతనాలు జరగవు, దొంగతనాలు చేయడం మానేస్తారు. వాడి దగ్గర ఏమి ఆస్తులు లేకపోతే యావజ్జీవ శిక్ష వేయండి, జీవితాంతం జైల్లోనే ఉండాలి, వాడు బయటకే రావద్దు.
అప్పుడు దొంగతనాలు జరగవు. దొంగను పెంచి పోషిస్తుంది ఎవరు? ఎవడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టము, ఆ చట్టాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు మీరు ఇప్పటికి కూడా. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఎన్నో సవరణలు చేశారు, ఎన్నో చేర్పులు మార్పులు చేశారు. ఈ చట్టంలో మార్పు ఎందుకు తేరని అడుగుతున్నాం. దొంగతనం చేసిన వస్తువు ఎవరికైనా నమ్మితే కొన్నవాడిని దోషిగా శిక్షించి కొన్నవాడి దగ్గర వసూలు చేస్తూ ఉన్నారు, కొనని వాడి దగ్గర కూడా వసూలు చేస్తూ ఉన్నారు. దొంగ ఏదో ఒకటి పేరు చెప్తే దొంగ దగ్గర వసూలు చేస్తలేరు మీరు, దొంగ ఆస్తులు జప్తు చేస్తలేరు, దొంగ ఆస్తులు వేలం వేస్తలేరు. కాబట్టి దొంగలు రెచ్చిపోతూ ఉన్నారు, విపరీతంగా దొంగతనాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దొంగకు కఠినమైన శిక్ష వేయండి, దొంగ ఆస్తులు అమ్మండి, దొంగ ఆస్తులు వేలం వేయండి. వాడి ఇల్లు భూమి ఉంటే వేలం వేసి రికవరీ చేసుకోండి. అప్పుడు దొంగతనాలు కంప్లీట్గా తగ్గుతాయి. దొంగతనాలు చేసే వాళ్ళే బంద్ అయిపోతారు. బ్రిటిష్ వాడు పెట్టిన చట్టాన్ని కంటిన్యూ చేస్తూ వస్తూ ఉన్నారు. ఆ చట్టంలో మార్పు తేవాలి అంటున్నాం. దొంగతనాలు జరగొద్దు అంటే దొంగకు శిక్ష పడాలి, దొంగ ఆస్తులు అమ్మి రికవరీ చేసుకోవాలి. దొంగ దర్జాగా దొంగతనం చేస్తూ ప్లాట్లు కొంటూ బిల్డింగులు కొంటూ వాడు మంచి ఆస్తులు కూడబెట్టుకుంటున్నాడు, మంచి వస్తున్నాడు, అత్తగారింటికి వచ్చినట్టుగా జైలు కోతుండు వస్తూ ఉండు. పోలీసు వాళ్ళు కొనని వ్యక్తుల దగ్గరికి వచ్చి ఒక్క దొంగ దొరికిండంటే ఆ దొంగను అడ్డం పెట్టుకొని కొంతమంది పోలీసు వాళ్ళు పది మంది దగ్గర బంగారాలు వసూలు చేస్తూ ఉన్నారు, డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, కొడతా ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ చట్టంలో మార్పు తేవాలి అంటున్నాం. బంగారం, వెండి బంగారం అమ్ముతేనేమో వెండి బంగారం కొన్న వ్యక్తుల పైన చర్యలు తీసుకుంటున్నారు, బంగారం వెండి వసూలు చేస్తూ ఉన్నారు. దొంగకిచ్చిన పైసలు దొంగకే పోతున్నాయి, మళ్ళీ ఉల్టా కొన్నవాడి దగ్గర వసూలు చేస్తూ ఉన్నారు. అదే దొంగ డబ్బులు దొంగతనం చేసి జల్సాలు చేస్తే వాళ్ళ దగ్గర రికవరీ చేస్తలేరు. వాళ్ళ దగ్గర కూడా చెయ్యాలి కదా అంటున్నాం. బంగారం దొంగతనం చేయలేడు, ఆ దొంగ డబ్బులే దొంగతనం చేశాడు, కిరాణ్ షాప్లో సామాన్ కొన్నాడు, కిరాణ్ షాప్ అతని దగ్గర రికవరీ చేయాలి, అట్లాంటి చట్టం ఉండాలి కదా. హోటల్లో అన్నం తిన్నాడు, హోటల్ వాడిని అరెస్ట్ చేయండి. బట్టల షాప్లో బట్టలు కొన్నాడు, బట్టల షాప్ వాడిని అరెస్ట్ చేయాలి. వైన్స్లో పోయి మందు తీసుకుండు, వైన్స్ వాళ్ళని అరెస్ట్ చేయాలి. బార్లకు పోయి మందు తాగిండు, బార్ వాళ్ళని అరెస్ట్ చేయాలి. బస్సు ఎక్కిండు, ఆ పైసలతో టికెట్ కొన్నాడు, బస్సు డ్రైవర్ను కండక్టర్ను అరెస్ట్ చేయాలి. ఫ్లైట్ ఎక్కిండు, ఫ్లైటు టికెట్ ఇచ్చిన వాళ్ళను, ఫ్లైట్ నడిపే వాళ్ళను అరెస్ట్ చేయాలి.
ఆ డబ్బులు ఎక్కడెక్కడైతే యూజ్ చేశాడో అందరిని అరెస్ట్ చేయాలి కదా. చట్టము దానికి లేని చట్టము దీనికి ఏ రకంగా ఉంది? బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చట్టం ఏ రకంగా ఇప్పటి వరకు అమలు చేస్తూ వస్తారు మీరు? చట్టంలో మార్పు తేవాలని చెప్పేసి కోరడానికి, అర్థమయ్యే విధంగా చెప్పడానికే రాష్ట్ర ముఖ్యమంత్రిని, దేశ ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రులను కలిసే కార్యక్రమం పెట్టబోతా ఉన్నాం. చట్టంలో మార్పులు రావాలంటున్నాం. వెండి బంగారం వ్యాపారం అంటే బాజప్తా అమ్మొచ్చు, కొనొచ్చు, దాన్నే వెండి బంగారం వ్యాపారం అంటారు. ఒకవేళ బంగారం కొనొద్దు అమ్మడమే అంటే దానికి చట్టం ఉందా ఎక్కడన్నా? బంగారం వస్తువు చేయించుకున్నవాడు అవసరానికి అత్యవసరానికి అమ్ముకోవాలంటే ఎక్కడ అమ్ముకోవాలి? తెలిసిన వాళ్ళు వచ్చి బా బంగారం అని చెప్పేసి అమ్మితే, కొంటే మీరు దొంగ దగ్గర కొన్నారు, దొంగ బంగారం మీ దగ్గర అమ్మిపిచ్చిండు అని ఏ రకంగా మీరు చిత్రహింసలకు గురి చేస్తారు స్వర్ణకారులను కానీ బంగారం వ్యాపారస్తులను కానీ? ఆ చట్టంలో కంప్లీట్గా మార్పు తేవాలనే విషయంలో కలిసే కార్యక్రమం పెట్టబోతున్నాం. కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళకు ఫారెస్ట్ అధికారులతో చాలా ఇబ్బంది. కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళు అడవికి పోయి దొంగతనాన కట్టె కొట్టుకొస్తలేరు, కట్టె కొట్టుకొచ్చి వస్తువులు చేసి అమ్ముతలేరు. కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళు ఎవడు కట్టె తెచ్చినా కర్ర పని చేసిస్తారు. ఏదో కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళే అడవికి పోయి దొంగతనాన కట్టె కొట్టుకొచ్చినట్టుగా ఫారెస్ట్ అధికారులు సంవత్సరంకి ఒకసారి మామూలు వసూలు చేస్తూ మీ దూడ మిషన్, మీ చిన్న మిషను ఇంత కట్టె మీ దగ్గర ఉండకూడదు, దీనికి బిల్లు ఎక్కడుంది, మీకు లైసెన్స్ ఎక్కడుంది అని చెప్పేసి చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు. డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, కేసులు చేస్తూ ఉన్నారు, మిషన్లు గుంజుకపోతూ ఉన్నారు. కాబట్టి కార్పెంటర్ వృత్తి చేసుకునేటటువంటి వడ్రంగి వాళ్లకు ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు ఫారెస్ట్ అధికారులతో. మీకు దమ్ముంటే అడవిలోకి వెళ్ళి కట్టె కొట్టుకొచ్చేటప్పుడు కొట్టుకొచ్చినోడిని పట్టుకోండి. విపరీతమైన కట్టె కొట్టుకొని కంపెనీలకు సప్లై చేస్తూ ఉన్నారు, వాళ్ళని పట్టుకునే దమ్ము లేదు. వాళ్ళ దగ్గర కూడా ఈ ఫారెస్ట్ అధికారులు నెల నెల మామూళ్ళు తీసుకుంటూ, బండి బండి మామూళ్ళు తీసుకుంటూ వాళ్ళని వదిలేస్తారు. కానీ కార్పెంటర్ వృత్తి చేసుకునే వడ్రంగి వాళ్ళని ఇబ్బంది పెడతారు వీళ్ళు. ఈ చట్టంలో కూడా మార్పు తేవాలి. కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళకి ఎలాంటి నిబంధనలు ఉండొద్దు, మీ దగ్గర ఇంతే కట్టే ఉండాలి, మీరు ఇదే పని చేయాలని చెప్పి, ఇంతనే కట్టెతో పని చేయాలని చెప్పేసి. కార్పెంటర్ వృత్తి చేసే వాడి దగ్గర లారీ కట్టె తెచ్చేస్తే లారీ కట్టెతో పని చేసిస్తారు. వృత్తి చేయడము కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళ పని అది. కాబట్టి కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళని కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు.
ఈ చట్టాలలో మార్పు తీసుకొచ్చి కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళకి ఫారెస్ట్ అధికారులతో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. బంగారం వ్యాపారం చేసే వాళ్ళు కానీ, బంగారం వృత్తి చేసుకునే స్వర్ణకారులు కానీ వీళ్ళకు కూడా పోలీసు వాళ్ళతో అక్రమ దొంగ బంగారం కేసుల మీద ఏ పేర్ల మీద ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. ఈ చట్టాలలో మార్పులు రావాలి. మార్పులు చేసే వరకు చర్చలు జరపాలి. జరిపి ఈ చట్టాలలో మార్పులు చేయించాలి. వ్యాపారంగా వ్యాపారం చేసుకొని ఎదగడానికి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వ్యాపారస్తులు బలపడడానికి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించాలని చెప్తా ఉన్నాం. ఎవడు బలపడతా ఉన్నాడు? తెలంగాణ ఉన్న డబ్బు మొత్తము రాజస్థాన్ వాళ్ళు దోసుకపోతా ఉన్నారు వ్యాపారాలు చేసుకొని. పరాయి రాష్ట్రం వాడు దోసుకపోతా ఉన్నాడు. మన ప్రాంతం వాడు బలంగా ఉండి మన ప్రాంతం వాడు వ్యాపారం చేసుకొని మన ప్రాంతం వాడు నాలుగు పైసలు సంపాదించుకుంటే మన ప్రా మన ప్రాంతము మన రాష్ట్రం బలంగా ఉంటుంది. రాజస్థాన్ వాడు వచ్చి ప్రతి మండల కేంద్రంలో అన్ని బిజినెస్లలో జొరబడి వాళ్ళు బలపడతా ఉన్నారు వ్యాపారంగా. మొబైల్ షాపులు వాళ్ళే, కిరాణం షాపులు వాళ్ళే, హార్డ్వేర్ షాపులు వాళ్ళే, పెయింట్ దుకాన్లు వాళ్ళే, బట్టల షాపులు వాళ్ళే, గిఫ్ట్ ఆర్టికల్ షాపులు వాళ్ళే, బండల షాపులు వాళ్ళే, స్వీట్ హౌజులు వాళ్ళే, హోటళ్ళు వాళ్ళే, టిఫిన్ సెంటర్లు వాళ్ళే, గప్చూప్ల బండ్లు వాళ్ళే, ఎన్ని బి బంగారం షాపులు వాళ్ళే. అన్ని బిజినెస్లలో రాజస్థాన్ వాళ్ళు చొరబడి లోకల్ వ్యాపారస్తులను బతకకుండా చేస్తూ ఉన్నారు. లోకల్ వ్యాపారస్తులు అప్పుల పాల ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. రాజస్థాన్కి వెళ్ళి వచ్చినోడు వాడు సేట్ అవుతూ ఉండు, ఇక్కడ పుట్టి పెరిగిన వాడు బానిస అవుతూ ఉండు. కాబట్టి వాళ్ళను తోని తట్టుకోవాలంటే పావులా వడ్డీకి రుణాలు ఇప్పియాలి బ్యాంకుల ద్వారా అని చెప్తా ఉన్నాం. ఏమన్నంటే రాజ్యాంగంలో ఎవడెక్కడైనా బతకొచ్చు అంటారు. ఈ రాజకీయ నాయకులకు సూటి ప్రశ్నిస్తున్నాం మేము. రాజ్యాంగంలో ఎవడెక్కడైనా బతకొచ్చు కదా. రాజ్యాంగంలో ఎవ్వడు ఎక్కడైనా ముఖ్యమంత్రి కావచ్చు, ఎవడెక్కడైనా ఎమ్మెల్యే కావచ్చు, ఎవడెక్కడైనా మంత్రి కావచ్చు. మరి ఎమ్మెల్యేలను, మంత్రులను, ముఖ్యమంత్రులను వాళ్ళనే చేద్దాం, మీరు నిలబడకండి, రాజస్థాన్ వాళ్ళనే చేద్దాం. అప్పుడేమంటారు, గా పరాయి రాష్ట్ర పోని పెత్తనం మన మీదేంది, వాడు మన దగ్గర ఎట్లా రాజకీయం చేస్తాడు, వానికి ఎట్లా ఓట్లేస్తారు? తెలంగాణ తెలంగాణోడి పుట్టినోడైతే తెలంగాణోడికే ఓటేయాలి, వానికి ఎట్లా వేస్తారని చెప్పి ప్రశ్నిస్తారు. మేము కూడా అదే అంటున్నాం. తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగినోడి బిజినెస్లు డెవలప్ కావాలి. తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగినోడు బిజినెస్ పరంగా ఎదగాలి, పెద్ద బిజినెస్ మ్యాన్ తయారు కావాలి. అందుకొరకే పరాయి రాష్ట్రం వాడు ఇక్కడ వచ్చి షాపులు పెట్టకూడదు అంటే మనం పెద్ద పెద్ద షాపులు పెట్టాలి. అప్పుడే పరాయి రాష్ట్రం వాడు ఇక్కడ రాడు, వచ్చి పెద్ద పెద్ద షాపులు పెట్టడు.
ఈ మూడు సపోర్టు, ఈ మూడుకి సపోర్టు రెండు ప్రభుత్వాలు కూడా చేయాలి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం పెద్ద మొత్తాన రాజస్థాన్ వాళ్ళకే సపోర్ట్ ఉంటుంది బీజేపీ పార్టీ. మార్పు రావాలంటున్నాం వాళ్ళ లోపల కూడా. ఎక్కడి ప్రాంతం వాళ్ళకి అక్కడే సపోర్ట్ చేయాలి. మీరు రాజస్థాన్ వాళ్ళని అక్కడనే బిజినెస్లు చేసుకొని బతకమని చెప్పండి. లేదు ఎవడెక్కడైనా బతకొచ్చు అంటే మాకు పావుల వడ్డీకి యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు లోన్లు ఇప్పియండి, పది పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు లోన్లు ఇప్పియండి. ఎవరి ఎంత లోన్ అడిగితే అంత లోన్ ఇప్పియండి. వాళ్ళు ఎంత పెద్ద బిజినెస్ పెట్టుకుంటే ఆ బిజినెస్కు తగ్గట్టు లోన్ ఇప్పియాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవడో ఎక్కడనో పుట్టి ఎక్కడనో పెరిగి రాజస్థాన్కి వెళ్ళి ఈడికి వచ్చి వాడు సేట్లాగా చలామణి అవుతూ డాగులేస్తూ లోకల్ రాజకీయ పార్టీ నాయకులకు గుడ్విల్ ఇచ్చుకుంటా లంచాలు ఇచ్చుకుంటా ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యాపారస్తుల మీద, కులవృత్తి చేసుకునే వాళ్ళ మీద డాగులేపిస్తూ ఉన్నారు. ఎక్కడ న్యాయం అంటున్నాం. మండల కేంద్రాలలో రాజస్థాన్ వాడు షాపు పెట్టడానికి వీలు లేకుండా చెయ్యాలి. నియోజకవర్గ కేంద్రంలో పెట్టకూడదు. జిల్లా కేంద్రాలలో పెట్టుకోండి, పెట్టుకుంటే మండల కేంద్రం, నియోజకవర్గ కేంద్రంలో రాజస్థాన్ వాళ్ళు ఎలాంటి షాపులు కూడా పెట్టుకోకూడదు. ఆ చట్టం తెస్తారా లేదా రుణాలు ఇప్పించి వాళ్ళతో ధీటుగా తట్టుకునే విధంగా చేస్తారా? వీటిపైన చర్చలు జరపడానికి మనము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కలవవలసిన అవసరం ఉన్నది. కలిసి చర్చలు జరిపి చట్టాలలో మార్పులు చేయించాలి. మంచిగా చెప్తే వినకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలే స్టార్ట్ చేయాలి. తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసి ప్రాణాలు అర్పించి ఆ అధికారం తీసుకపోయి ఎవరి చేతుల్లో పెట్టినాం. ఉద్యమాలు చేసింది మనం, రోడ్ల మీదకి వచ్చి రస్తారోకోలు చేసింది మనం, ధర్నాలు చేసింది మనం, చనిపోయింది మన బీసీ బడుగు బలైన వర్గాల జాతి బిడ్డలు. కానీ అధికారం అనుభవిస్తుంది అగ్రకుల నాయకుల కుటుంబాలు. వాళ్ళ కుటుంబంలో ఎవ్వడు కూడా చనిపోలే. ఈ రోజు ఎవడెవడైతే అధికారం అనుభవిస్తూ ఉన్నారో, మొన్నటి వరకు ఎవడెవడైతే అనుభవించిండో, ఎవడెవడైతే మంత్రులు అయ్యారో, ఎవడెవడైతే ముఖ్యమంత్రి అయ్యిండో, ఎవడైతే కేంద్ర మంత్రులు అయ్యారో, ఎవడైతే ఎంపీలు అయ్యారో వాళ్ళ ఇళ్ళల్లో ఒక్కడు కూడా చనిపోలే. చనిపోయింది మామూలు వ్యక్తులు, మామూలు వాళ్ళని రెచ్చగొట్టిర్రు. తెలంగాణ రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయి అని చెప్పేసి, మన జీవితాలు బాగుపడతాయి అని చెప్పి రెచ్చగొడితే వాళ్ళ మాటలిని రెచ్చిపోయి రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేసి, రస్తారోకోలు చేసి, ధర్నాలు చేసి, షాపులు బంద్ పెట్టుకొని, పనులు బంద్ పెట్టుకొని కొంతమంది నిజమేనేమో తెలంగాణ రాష్ట్రం వస్తే బతుకులు బాగుపడతాయేమో, మేము చనిపోతేనన్న తెలంగాణ రాష్ట్రం వస్తుందేమో అని చెప్పేసి ప్రాణాలు కూడా వదిలిర్రు. వాళ్ళ కుటుంబాలకు ఎలాంటి మేలు జరగలేదు, వాళ్ళ కుటుంబాలకు ఎలాంటి గుర్తింపు లేదు. ఈ రోజు ఎవడన్నా మాట్లాడితే తెలంగాణ తెచ్చింది వీడు వాడు అంటారు. వీడు వాడు కాదు, అందరం కలిస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అందరు కలిసి ఉద్యమం చేస్తే ఆ రోజు సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో. ఏ ఒక్క సన్యాసి గానికో భయపడి లొంగి తెలంగాణ రాష్ట్రం ఇవ్వలేదు అనేది గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా మేము ఏ చట్టాలలో అయితే మార్పులు తేవాలని చెప్పేసి రెండు ప్రభుత్వాలను కోరుతున్నామో ప్రతిపక్ష పార్టీలు కూడా మాకు సపోర్ట్గా ఉండాలి, లేని పక్షంలో మిమ్మల్ని కూడా తరిమి కొడతాం అని చెప్పి చెప్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం కోసం రెచ్చగొట్టిర్రు, పదవులు అనుభవిస్తూ ఉంచిర్రు, ఇంకా అనుభవిస్తుర్రు. తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళ బతుకులు బాగుపడాలి, బాగుపడే విధంగా చెయ్యాలి. రాజకీయంగా కూడా బీసీ బడుగు బలైన వర్గాలు ఎదగాలి అని చెప్పేసి కోరుకుంటూ తప్పకుండా త్వరలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలను కలవబోతున్నాం. కలిసే ముందు అందరికీ చెప్తాం. లేని ఎడల తెలంగాణ రాష్ట్రంలో కూడా దీక్షలు చేస్తాం. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూడా దీక్షలు చేపడతామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.